తిరుమల జోలికి వెళ్లొద్దు. తిరుమల తిరుపతి దేవస్థానంలో జరిగిన సంఘటన పెరుగుతున్న భక్తుల రద్దీని తట్టుకుని మంచి దర్శనం కల్పించడానికి టీటీడీ ఎప్పుడూ ఏవో ప్రణాళికలు రచిస్తూనే ఉంటుంది. అలా ఒక్కసారి పౌర సంబంధాల అధికారి మరియు దేవస్థానం సభ్యులు కలిసి ఒక పథకం ఆలోచించారు. మామూలుగా జయ విజయులను దాటి స్వామివారి దర్శనం చేసుకున్న భక్తులు మరలా అదే దారిలోనే బయటకు రావడం ఆనవాయితీ. అలా కాకుండా అర్ధమండపం యొక్క పక్క గోడలు తొలగించి అక్కడ ద్వారాలు తెరిస్తే వాటి నుండి దర్శనం చేసుకున్న భక్తులు కుడి ఎడమలకు వెళ్ళవచ్చు. దీనివల్ల భక్తుల రద్దీని భరించవచ్చని అమలు చేయాలనుకున్నారు ప్రతిపాదన. దీని గురించి లోతుగా చర్చించి 40 లక్షల వ్యయంతో అమెరికా నుండి కటింగ్ మిషన్ను కొనుగోలు చేయాలని నిర్ణయించారు. ఇదంతా విన్న అక్కడే ఉన్న శ్రీ గణపతి స్థపతి గారి మనసు కలతపడింది. మనసులో బాధ మోహంలో కొట్టించినట్టు కనబడుతుంది. అక్కడే ఉన్న ఒక మంత్రి దీన్నంతా గమనించారు. స్వయంగా స్థపతి గారిని, ఎందుకు స్థపతి గారు మౌనంగా ఉన్నారు? ఈ నిర్ణయం మీకు సమ అభిప్రాయాన్ని నేను చెప్పవచ్చునా అని అడగ్గా సరే అన్నట్టు తల ఊపారు మంత్రి గారు. దేవాలయ అగమ పద్ధతులను అనుసరించి వేల ఏళ్ల క్రితం అగమ శాస్త్రములో ఉద్దండులైన మహాత్ముల చేత కట్టబడింది ఈ దేవాలయము. గర్భాలయం ముందర ఉన్న అర్ధమండపం పరమ పవిత్రమైనది. దారి కోసమని ఆ మండపం గోడలను కూల్చడం సరైన పని కాదు. అలా జరిగిన పక్షంలో వెంకటేశ్వర స్వామి వారి పవిత్రత శక్తికి ఆటంకం ఏర్పడవచ్చు. ఈ పడగొట్టే ప్రణాళికను ఆపేయడం మంచిదని ధైర్యంగా చెప్పారు. సభ్యులందరూ ఈ కొత్త ఆలోచన అప్పటికే ఏకగ్రీవంగా ఆమోదించడంతో స్థపతి గారి మాటలను పట్టించుకోలేదు. దీన్ని కార్యరూపంలోకి తీసుకురావడానికి పనులన్నీ అక్కడే జరిగిపోయాయి. ఇక చేసేది లేక అందరి బలవంతంపై స్థపతి కూడా సంతకం పెట్టవలసి వచ్చింది. అప్పటి నుండి స్థపతి గారి మనసు ప్రశాంతతను కోల్పోయింది. గుండె బరువెక్కైనా అక్కడి నుండి వెళ్ళిపోయారు. దీన్ని ఎలాగైనా ఆపాలని పరిపరి విధాలు ఆలోచిస్తున్నారు. ఈ సమయంలో సాక్షాత్ పరమేశ్వర స్వరూపులైన పరమాచార్య స్వామివారు తప్ప ఎవ్వరూ సహాయం చేయలేరని నిర్ణయించుకున్నాడు. వెంటనే మహాస్వామి వారి వద్దకు పరుగులు తీశాడు. కార్వేటి నగరం చేరేటప్పటికీ ఉదయమైంది. బాధపడిన మనసుతో పరమాచార్య స్వామి వారిని దర్శించగానే కళ్ళు వెంట అదే పనిగా నీరు వస్తుంది. మహాస్వామివారు వేళ్లను నుదుటిపై 3 నామాల వేళ చూపిస్తూ అక్కడి తిరుమల నుండి వస్తున్నావా అని అడగడంతో కాస్త కుదుటపడ్డాడు. అవును అని మహాస్వామి వారితో తన బాధంతా చెప్పుకుందామని నోరు తెరవగానే చేతి సైగ ద్వారా ఆగమన్నారు స్వామివారు. ఇప్పుడు ఏమీ చెప్పవలసిన అవసరం లేదు, ముందు వెళ్ళి ఏమైనా తిను.
తల్లి ప్రేమ కంటే గొప్పది ఇంకేదైనా ఉంది అంటే అది పరమాచార్య స్వామి వారి కరుణ మాత్రమే. ఎందుకంటే ఆ తల్లి ప్రేమ మాత్రమే తెలుసు స్థపతి 2 రోజులుగా ఏమి తినకుండా మదనపడుతున్నాడని. మఠ సేవకుని పిలిచి ఏదైనా హోటల్కి తీసుకువెళ్ళి కడుపు నిండా ఆహారం పెట్టించు అని స్థపతితో పాటు పంపారు. ఆ సమయంలో కేవలం ఒక్క హోటల్ మాత్రమే తెరిచి ఉంది. హోటల్ ఓనర్తో స్థపతి గారికి పెట్టిన ఆహారానికి పరమాచార్య స్వామి వారు డబ్బు కడతారు అని చెప్పగా, పరమాచార్య స్వామి వారు పంపిన వారికి ఆహారం ఇవ్వడం నా పూర్వజన్మ సుకృతం అని సిద్ధంగా ఉన్న వివిధ రకాలైన ఆహార పదార్థాలను వడ్డించారు. తిన్న తర్వాత వెళ్ళి పరమాచార్య స్వామి వారి ఎదుట నిలబడ్డారు. ఇప్పుడు చెప్పు అని స్థపతి చెప్పిన విషయాలు మొత్తం విని అలా గోడను తొలగిస్తే ఏమవుతుందని అడిగారు. తిరుమల ఆలయంలో ఏ మార్పు అయినా పరమాచార్య స్వామివారికి చెప్పిన తర్వాతే అమలు పరుస్తారు. కానీ ఇప్పుడు ఈ విషయం మీకు చెప్పలేదు. అర్ధ మంటపాన్ని కదిలిస్తే మునుపటి లాగా వెంకటాచలపతి యొక్క దివ్యశక్తి జనులకు ప్రసరింప బహుశా వారి నిర్ణయాన్ని మీకు తెలపడానికి వారు ఇక్కడికి రావచ్చు. అప్పుడు మీరు దీనికి అనుమతి ఇవ్వవలదు అని పరమాచార్య స్వామి వారిని ప్రార్థించాడు. మానవ జాతిని ఉద్ధరించడానికి భూమిపై అవతరించిన మహాస్వామి వారు తమ చల్లని చిరునవ్వుతో అంతా నీవు అనుకున్నట్టుగానే జరుగుతుంది, చింతవలదు అని అభయమిచ్చారు. కొద్దిగా మనోవేదన తగ్గడంతో స్థపతి అక్కడి నుండి వచ్చేశారు. బాగా అలసిపోవడం వల్ల ఆ రాత్రి బాగా నిద్ర పట్టింది. ఎవరో తనని నిద్రలేపుతున్నట్టు అనిపించడంతో హఠాత్తుగా లేచారు. భయంతో లేచి చూస్తే అక్కడ ఎవరూ లేరు. కానీ తన అలసట బాధ అంతా తీరిపోయి చాలా ఉల్లాసంగా అనిపించింది. వెంటనే అప్పటి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి శ్రీ కాసు బ్రహ్మానందరెడ్డి ఇంటికి పరిగెత్తాడు. గేటు దగ్గర ఉన్న సెక్యూరిటీ గార్డు స్థపతి గారిని గుర్తుపట్టి ఆశ్చర్యంతో ఇంత ఉదయం రావాల్సిన పనేమిటి అని అడిగారు. వెంటనే తాను ముఖ్యమంత్రి గారిని కలవాలని చెప్పారు. ముందస్తు సమాచారం లేనందున తనను అందుకు ఒప్పుకోలేదు. కానీ తిరుపతి గణపతి స్థపతి అంటే ఎవ్వరు అందరికీ తెలిసిందే కాబట్టి వారి కోరికను మన్నించడానికి ఒక అధికారి సమస్తమయ్యాడు. అయ్యా, ఒక పని చేద్దాం. సరిగ్గా 4:30కి కాఫీ తాగడానికి ముఖ్యమంత్రి గారు కిందకు వస్తారు. కిందకు వచ్చి హాల్లోకి వెళ్ళేటప్పుడు వారు మిమ్మల్ని చూస్తే సమస్య లేదు, లేదంటే మీరు ఉదయం దాకా ఆగవలసిందే అని చెప్పారు.
పరమాచార్య స్వామి వారు ఖచ్చితంగా దారి చూపిస్తారు అనుకున్నాడు అనే నమ్మకంతో స్థపతి గారు అక్కడ నిలబడ్డారు. ముఖ్యమంత్రి గారు మెట్లు దిగుతూ వాకిట నిలబడ్డ స్థపతిని చూశారు. ఏంటి గణపతి ఇంత ఉదయాన్నే అని అడిగి లోపలికి రమ్మన్నాడు. తిరుమల దేవాలయానికి ప్రమాదం అంటూ మొదలుపెట్టిన మొత్తం విషయం జరిగినదంతా చెప్పారు. స్థపతి చెప్పినదంతా విన్న తర్వాత ముఖ్యమంత్రి గారు ముఖంలో కోపం కనబడింది. వెంటనే దేవాలయ వ్యవహారాలు చూస్తే మంత్రిని సంప్రదించాడు. మొన్న తిరుమలలో ఏం జరిగింది అని అడిగారు. ఓహో అదే, మీతో ఆ విషయం మాట్లాడదామనుకునే మొత్తం వివరాలతో సిద్ధమవుతున్నాను అని బదులిచ్చారు మంత్రి గారు. ముఖ్యమంత్రి గారు కోపంతో, నేను అడిగింది ఏమి జరిగింది అని మాత్రమే. ఈసారి ప్రశ్న చాలా సూటిగా వచ్చింది. మొత్తం తాను ప్రణాళికను వివరించారు. మంత్రి గారు ఇంకా ఏదో చెప్పబోయేలోగానే, ముందు నేను చెప్పింది విను, వెంకన్న జోలికి పోకండి అని నిశ్చక్కగా చెప్పారు. తిరుమల వెంకటేశ్వర స్వామి వారి విషయాల్లో అనవసరంగా తల దూర్చకండి అని చెప్పి సంభాషణ అక్కడితో ముగించారు. శ్రీ కంచి పరమాచార్య స్వామి వారి లీల.